హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel తెలుగు కథలు పార్ట్ 12 మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. మీ ఇంట్లో వాళ్ళకి జాబ్ చేయడం ఇష్టమేనా అని అడుగుతుంది విద్య. అదే మీ వారికి అని అంటుంది. వాడి మీద నాకు చాలా కోపంగా ఉంది, అందుకే వాడికి చెప్పకుండానే వచ్చాను జాబ్ కోసం అంటుంది కళ్యాణి. మంచి పని చేశావు, వాడి మీద డిపెండ్ అయి ఉండాల్సిన అవసరము నీకు లేదు అంటుంది విద్య. అవునని తల ఊపింది కళ్యాణి. ఇంతకీ ఎవరు అని అడుగుతుంది విద్య. అబ్బా విద్య ప్లీజ్, మళ్ళీ వాడి టాపిక్ స్టార్ట్ చేయకు అంటుంది. సరే సరే. ఇద్దరు లంచ్ చేశాక విద్య హాస్పిటల్కి వెళ్తే కళ్యాణి ప్లాట్కి వస్తుంది. అమ్మాయి గారు బాబుగారు వచ్చి తినేసి మళ్ళీ వెళ్ళిపోయారు, అమ్మ మీకు చెప్పారట కదా అని అంటాడు వీరయ్య. వీడొకడు, వీడికి తెలిసి అంటాడో లేక తెలియక అంటాడో అర్థం కాదు అనుకుంటూ, అవును వీరయ్య నాకు చెప్పారు అని నవ్వలేక నవ్వి గదిలోకి వెళ్ళిపోతుంది కళ్యాణి. ఈ రోజు నుంచి వీడితో ఒకే బెడ్రూమ్లో ఉండాలి, అబ్బా పడుకున్నప్పుడు కూడా నాకు ప్రశాంతంగా ఉండనివాడు అనుకుంటూ పక్క రూమ్లో ఉండే తన బట్టలను తీసుకొచ్చి గౌతమ్ ఉండే రూమ్లో సర్దుకుంటుంది కళ్యాణి. కబోర్డులో గౌతమ్ బట్టలు పక్కకు తోచేసి తన బట్టలు పెట్టుకుంది. రాత్రి 7 అవుతుండగా ఇంటికి వస్తాడు గౌతమ్. తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది కళ్యాణి. ఖాళీ దొరికితే చాలు మంచం, లేకపోతే టీవీ, ఇంకేం పనిలేదు దీనికి అనుకుంటూ కిచెన్లోకి వెళ్తాడు గౌతమ్. వీడికి ఎప్పుడూ నా మీదే కళ్ళు, నేనేం చేసినా ఏదో ఒకటి అనుకునే ఉంటాడు అనుకుంటూ కోపంగా చూస్తుంది కళ్యాణి. ఏం బాబుగారు ఏం కావాలి, అడిగితే నేనే తెచ్చి ఇచ్చేవాడిని కదా అంటాడు వీరయ్య. వాటర్ కావాలి వీరయ్య, ఫ్రిడ్జ్లో ఉన్నాయని తీసుకోవడానికి వచ్చాను అంటాడు గౌతమ్. వాటర్ తాగేసి సోఫాలో కూర్చొని కళ్యాణి చూస్తున్న ఛానల్ మారుస్తాడు గౌతమ్. కోపంగా గౌతమ్ వైపు చూసి రిమోట్ను తీసుకొని తనకు నచ్చిన ఛానల్ పెట్టుకుంటుంది కళ్యాణి. గౌతమ్ కూడా మళ్ళీ రిమోట్ తీసుకొని ఛానల్ మారుస్తాడు. అలా ఇద్దరు మౌనంగానే దెబ్బలాడుకుంటూ ఉంటారు. కోపం వచ్చి గౌతమ్ నడుము మీద గట్టిగా గిల్లేస్తుంది కళ్యాణి. హా అని అరుస్తాడు గౌతమ్. వెంటనే వీరయ్య వచ్చి ఏమైంది బాబు అని కంగారుగా అడుగుతాడు. ఏం లేదు వీరయ్య, ఏం లేదు, ఏదో గుచ్చుకున్నట్టు అనిపిస్తే అంటూ కోపంగా కళ్యాణి వైపు చూస్తాడు గౌతమ్. సూది ఏదో అయి ఉంటుంది అండి, అయినా మీరు సూదితో ఎందుకు పెట్టుకున్నారు, గుచ్చుకుంటుందని తెలుసు కదా అని కళ్ళు ఎగరేసి మరీ అడుగుతుంది కళ్యాణి. నేను ఆ సూదులతోనే ఆపరేషన్ చేసే రకాన్ని, ఈ చిన్న నొప్పి నన్నేం చేయదులే అంటాడు గౌతమ్. వీడికి ఒళ్ళంతా పొగరే అనుకొని కోపంగా చూస్తుంది కళ్యాణి. ఏం లేదులే వీరయ్య, నువ్వు వెళ్ళు అంటాడు గౌతమ్.
ఎందుకే ఊరికనే ఉండలేవా, నన్నెందుకు గిల్లుతున్నావు, అంత నచ్చితే బెడ్రూమ్లోకి పద అంటాడు గౌతమ్. నీతో బెడ్రూమ్కి వెళ్ళి రొమాన్స్ చేసే అంత టైపు కాదు నేను, మూసుకొని పో అంటుంది. నేను బెడ్రూమ్కి రమ్మంది రొమాన్స్ చేయడానికి కాదు, కొట్టుకోవడానికి. ఇక్కడ గిల్లడం కాదు, అక్కడికి వచ్చి నాతో ఫైట్ చేయి అంటాడు గౌతమ్. ఒరే గౌతమ్, నువ్వేమైనా సినిమా హీరో అనుకుంటున్నావా ఫైటింగ్ చేయడానికి? కమెడియన్ వి నువ్వు, నీతో ఫైట్ చేయడం ఏంటి అంటుంది కళ్యాణి. చూపిస్తాను నేను హీరోనో కమెడియనో అంటూ చీరకట్టులో ఎడమవైపు కనిపిస్తున్న తన నడుము మీద చేయి వేసి మెల్లగా లోపలికి చేయి పోనిస్తాడు. అంతే, ఆ చర్యకు బిగుసుకుపోతుంది కళ్యాణి. మెల్లగా ఆ చేతులతో గట్టిగా గిల్లుతాడు. ఇంకేముంది, ఇల్లు అదిరిపోయేలా అరుస్తుంది కళ్యాణి. ఏమైందమ్మా ఏమైంది అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అడుగుతాడు వీరయ్య. వెంటనే కళ్యాణి నడుము మీద ఉండే చేయి తీసేస్తాడు గౌతమ్. అది చూసిన వీరయ్య ముసిముసిగా నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతాడు. చూశావా, నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది, ఇంతకు మించిన షాక్ ఇవ్వగలను అంటాడు గౌతమ్. తనకి ఏదో పని ఉందని ఫోన్ రాగానే బెడ్రూమ్లోకి వెళ్ళి లాప్టాప్ ఓపెన్ చేసి ఏదో చూస్తూ ఉంటాడు గౌతమ్. ఇక్కడ కళ్యాణికి మాత్రం గౌతమ్ ఇచ్చిన షాక్ నుంచి తేరుకోవడానికి టైం పట్టేలా ఉంది. ఎంత రాక్షసి అయినా మొదటిసారి ఒక మొగాడు, అది కూడా తన భర్త, అలా చేయి వేసి గిల్లేసరికి లోపల ఉన్న నరాలన్నీ ఫాస్ట్గా కొట్టుకుంటాయి. కొద్దిసేపటికి నార్మల్ అయ్యి ఇదేంటి నేను ఇలా వీక్ అయిపోయాను అనుకుంటూ నడుము మీద చేయి వేసుకునేసరికి గౌతమ్ చేసిన పని గుర్తొచ్చి ఒళ్ళంతా ఏదోలా అనిపిస్తుంది కళ్యాణికి. లేదు లేదు, నేను వీడికి బెండ్ అవ్వకూడదు అనుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్తుంది. సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న గౌతమ్ దగ్గరికి వెళ్ళి, ఏయ్ నీకు ఎంత ధైర్యం, నా నడుము మీద చేయి వేస్తావా అంటూ అరుస్తుంది. ఇప్పుడు షాక్ నుంచి తేరుకున్నావా అని నవ్వుతూ అడుగుతాడు గౌతమ్. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే పీక తీసేస్తాను అంటుంది కళ్యాణి. నా పెళ్ళాం నా ఇష్టం, గిల్లుతాను కొరుకుతాను, ముద్దు కూడా పెట్టుకుంటాను, నీకెందుకే అంటాడు గౌతమ్. ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అయి, రేయ్ అలాంటివి ఏమైనా చేశావు అంటే ఊరుకునేది లేదు అంటూ వేలు చూపిస్తూ మాట్లాడుతుంది. నీతో చేయడానికి నాకేం సరదా లేదు, నోరు మూసుకుని వెళ్ళి నీ పని చూసుకో అంటాడు చిరాగ్గా. నన్నే పొమ్మంటావా అంటూ వెనక నుంచి గౌతమ్ మెడ చుట్టూ చేయి బిగించి గట్టిగా పట్టేస్తుంది. ఒసే రాక్షసి వదలవే, చంపేసేలా ఉన్నావు అంటాడు గౌతమ్. ముందు నాకు సారీ చెప్పు. నేను చెప్పను పోవే అంటాడు గౌతమ్. సారీ చెప్తావా చెప్పవా అంటుంది కళ్యాణి. చెప్పను అని చెప్పాను కదా అంటూ ఇంకో చేతిని గట్టిగా పట్టి లాగుతాడు. అంతే, వెనక ఉన్న కళ్యాణి ముందుకు తూగి గౌతమ్ ఒడిలో పడుతుంది.
అందమైన మల్లెపువ్వు లాంటి ముఖం మీద కాటుక కళ్ళతో అందంగా కనిపిస్తున్న కళ్యాణి ఒక క్షణం అలాగే చూస్తూ ఉండిపోతాడు గౌతమ్. తెల్లని మేనిఛాయ, అందమైన పెదవులపైన చిరునవ్వుతో, కళ్ళతోనే మాయ చేసే చూపులతో కనిపించిన గౌతమ్ని కూడా అలా చూస్తూ ఉండిపోతుంది కళ్యాణి. ఇంతలో భోజనం కోసం పిలవడానికి వస్తాడు వీరయ్య. బాబుగారు, అమ్మాయి గారు భోజనం అంటూ వాళ్ళిద్దరిని అలా చూసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే మామూలై ఇద్దరు లెగుస్తారు. దిమ్మ చెక్కలా ఉన్నావు, నా మీద పడ్డావు అంటాడు గౌతమ్. నువ్వు అంత గట్టిగా లాగితే పడకుండా ఎలా ఉండాలి అంటుంది కళ్యాణి. సరే పద, మధ్యాహ్నం ఎవరితోనో తిన్నావు కదా, ఇప్పుడైనా ఇంట్లో తిను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గౌతమ్. నా తిండి నా ఇష్టం, నేను ఎవరితోనైనా తింటాను, వీడికెందుకు అని కూడా వెళ్తుంది. మరి వీళ్ళిద్దరి మధ్యలో రొమాంటిక్ సీన్స్ ఏమైనా రాబోతున్నాయా? నెక్స్ట్ భాగంలో చూద్దాం. స్టోరీ చదివినందుకు thanks అండి. స్టోరీ చదివి ఎలా ఉందో కామెంట్ తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్.